హాయ్ అండి, ఈరోజు వీడియోలో పట్టు సారీ అయితే బ్లౌజ్ మనకి మెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తారు కదా, అది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను, ఒకసారి చూడండి. వీడియో ఫుల్ వరకు చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ మనం టూ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. మెయిన్ క్లాత్ వచ్చేసి ఇలా మనకి ఎక్కువ రేటు సారీస్ కానీ బ్లౌజ్ కానీ ఇచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. ఫస్ట్ అయితే ఇలా టూ ఫోల్డింగ్ చేసుకోవాలి. బార్డర్ మనకి రెండు వైపులా రెండు దిక్కులా ఒకే రకంగా ఉంటే ఏమి కాదు, కానీ మనకు వన్ సైడ్ చిన్న బార్డర్ వన్ సైడ్ పెద్ద బార్డర్ వస్తే మాత్రం చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్కి ఇలా సరిపోదు కదా క్లాత్ వచ్చేసి, ఇది చిన్న చేతులే కాబట్టి చిన్న చేతులు థర్టీ టూ చెస్ట్, చిన్న బ్లౌజే కాబట్టి మనకైతే ఇది సరిపోయింది. ఇలా ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇలా మనకి ఇక్కడ చుక్కలు చుక్కలు వైట్గా కనిపిస్తుంది కదా మీకు, ఇలా గ్యాప్ గ్యాప్ వచ్చేసి ఇలా వన్ సైడ్ అయితే ఇలా వస్తుంది. ఏ బ్లౌజ్కైనా సరే పట్టు సారీస్కి ఇలా వస్తుంది. తర్వాత ఇలాగా హ్యాండ్స్ ఇలా వేసుకొని మనకి బార్డర్ వచ్చింది కాబట్టి తిప్పేస్తే సరిపోతుంది. తర్వాత బ్యాక్ బ్యాక్ పార్ట్ వేసుకోవాలి. తర్వాత ఇలా క్రాస్ పట్టీలు కూడా మనకి మన క్లాత్ వేస్ట్ కాకుండా ఇలాగా అడ్జస్ట్ అనేది చేసుకోవాలి. కొంచెము కాస్ట్ ఎక్కువ క్లాత్ కాబట్టి మనకి ఏదైనా డిజైన్స్ కానీ డోరీస్ హ్యాంగింగ్స్ కానీ పనిచేస్తుంది. ఇలాంటి క్లాత్ వచ్చేసి మనకి అవసరమైనంత వరకే కట్ చేసుకోవాలి, వేస్ట్ చేయకూడదు. కాటన్ కానీ ఏదైనా ఇలాగా. ఇప్పుడు క్రాస్ ఫ్రంట్ పార్ట్ కూడా క్రాస్గా వేసుకోవాలి, నేను చూపిస్తాను వీడియోలో. ఇలా ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకొని పక్కకైతే పెట్టాలి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కూడా కట్ చేయాలి. ఇలా క్రాస్ పట్టీలు వచ్చేసి మనకి క్లాత్ని బట్టి తీసుకోవాలి. One side three one side three వచ్చేలాగా మనకి క్రాస్ పట్టీలు వేస్తే ఫిట్టింగు చాలా బాగుంటుంది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి.
మనకి బ్యాక్ కూడా part part neck neck stitching కూడా నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి. ఈ బ్లౌజ్ కుట్టిన తర్వాత ఫినిషింగ్ కూడా నా ఛానల్లో ఉంది, అది కూడా చూడొచ్చు అవసరమైన వాళ్ళు. లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే మిస్టేక్స్ అయితే చాలా అవుతాయి. ఇలా బ్యాక్ పార్ట్ కూడా ఎలా కట్ చేసుకోవాలి, ఇలా మనం మెయిన్ పార్ట్స్ అన్నీ కట్ చేసుకున్న ఇలా ఒకే దగ్గర ఇలా ఇటు అటు పాడేయకుండా ఇలా సేఫ్గా పెట్టాలి. తర్వాత బ్యాక్ ఫ్రంట్ పార్ట్ కూడా క్రాస్గా వేసుకోవాలి. క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇలా ఇప్పుడు మనకి క్లాత్ అనేది చూస్తున్నారు కదా, కొంచెం అయితే మనకి కొంచెం అయితే మిగిలిపోతుంది. చిన్న సైజు బ్లౌజు హాఫ్ హ్యాండ్స్ కాబట్టి క్లాత్ అయితే ఎక్కువగా అలా ఈ క్లాత్ మనం వేరే బ్లౌజెస్కి, డిజైన్స్కి, డోరీస్కి, హ్యాంగింగ్స్ అయితే యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Subscribe my channel.